ద్విముఖ రుద్రాక్ష. ఈ యొక్క ద్విముఖ రుద్రాక్షను అర్ధనారీశ్వరుడి యొక్క ప్రతిరూపంగా తెలియచేయబడుతుంది. మరి ఈ రుద్రాక్షను ధరించడం వలన మానసిక ఏకాగ్రత అనేది ఏర్పడుతుంది. ప్రధానంగా ఎవరికైతే చింత చాంచల్యం ఉంటుందో, ఎప్పుడు కూడా ఏదో సమస్యలతో సతమతమవుతూ తీవ్రమైనటువంటి క్షోభకు గురి అవుతూ ఉంటారో అటువంటి వారు తప్పనిసరిగా ఈ యొక్క ద్విముఖ ద్విముఖ రుద్రాక్షను ధరించడం ద్వారా తప్పకుండా అట్టి సమస్యల నుంచి బయటపడడానికి అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క ద్విముఖ రుద్రాక్షను ఏ విధంగా గుర్తించవచ్చు అంటే, ఈ యొక్క రుద్రాక్షకు రెండు దారలు ఉంటాయి. ఆ విధంగా ఆ యొక్క రుద్రాక్షను గుర్తించి తెప్పించుకొని శాస్త్రోక్తంగా పూజ నిర్వహించి ఆ ఆ రుద్రాక్షను ధరించండి. మంచి ఫలితాలని పొందండి. శ్రీమాత్రే నమః.